ఒక సినిమా బ్లాక్ బస్టర్ అవడమనేది యాదృచ్ఛికంగా జరిగిపోతుందా, లేకపోతే దాని వెనుక ఒక పక్కా ప్లాన్ ఉంటుందా? మరి ఈరోజు మనం మన శంకరవరప్రసాద్ సినిమా success వెనుక ఉన్న ఆ సీక్రెట్ ఫార్ములా ఏంటో డీకోడ్ చేద్దాం.
మరింతకీ ఏంటా సీక్రెట్ ఫార్ములా? దాన్ని అర్థం చేసుకోవాలంటే త్వరలో విడుదల కాబోతున్న భారీ అంచనాలున్న మన శంకర వరప్రసాద్ సినిమాను ఒక కేస్ స్టడీలా తీసుకుని అనలైజ్ చేద్దాం.
మనం ఈ సినిమా success జర్నీని ఐదు భాగాలుగా చూద్దాం. ఫస్ట్ దాని బ్లూప్రింట్, తర్వాత యాక్టర్ సెలెక్షన్, స్టోరీ, మ్యూజిక్, ఫైనల్గా మార్కెటింగ్ స్ట్రాటజీ. ఇలా ప్రతి ఒక్కదాన్ని లోతుగా చూద్దాం.
సరే, మనం మొదటి భాగం బ్లాక్ బస్టర్ బ్లూప్రింట్. ఇక్కడ మనం చూస్తున్నది జస్ట్ ఒక సినిమా కాదు, ఇదొక పక్కా ప్లాన్. ప్రతి అడుగుని జాగ్రత్తగా లెక్కలేసి కట్టిన ఒక ప్రాజెక్ట్. అంటే ఈ success అనేది లక్ మీద రాలేదు, ఒక సాలిడ్ స్ట్రాటజీ మీద వచ్చింది. సో ఈ బ్లూప్రింట్ అనేది నాలుగు పిల్లర్స్ మీద నిలబడింది. మొదటిది స్టార్ పవర్ ఇంజిన్, అంటే ఆడియన్స్ని థియేటర్లకి లాక్కొచ్చే మ్యాగ్నెట్. రెండవది మనస్సుల్ని కట్టిపడేసే స్టోరీ టెల్లింగ్. మూడవది ఎప్పటికీ గుర్తుండిపోయే మ్యూజిక్. చివరిగా నలువైపులా రీచ్ అయ్యేలా చేసిన మార్కెటింగ్. ఈ నాలుగు కలిస్తేనే ఈ ప్రాజెక్ట్ ఇంత స్ట్రాంగ్గా తయారైంది. ఇప్పుడు ఒక్కొక్కదాన్ని విడమర్చి చూసేద్దాం. ఇక రెండో భాగం నటీనటుల ఎంపిక. కరెక్టే కదా? ఏ సినిమాకైనా ఆడియన్స్ ఫస్ట్ చూసేది యాక్టర్స్నే. రైట్ యాక్టర్ని సెలెక్ట్ చేసుకుంటే సగం success అక్కడే వచ్చేసినట్టు. మరి ఈ విషయంలో టీం ఎలా success అయిందో చూద్దామా?
ఇక్కడ హీరో సెలక్షన్ అనేది జస్ట్ ఒక యాక్టర్ని ఎంచుకోవడంలా జరగలేదు. అది మొత్తం ప్రాజెక్ట్కే ఒక బ్రాండ్ అంబాసిడర్ను సెలెక్ట్ చేసినట్టు. ఈ ఒక్క సెలక్షన్తోనే అన్ని రకాల ఆడియన్స్లో ఒకేసారి క్యూరియాసిటీ పెరిగిపోయింది. సినిమాపై అంచనాలు ఆకాశాన్నంటాయి.
స్వయంగా డైరెక్టర్ మాటల్లోనే విందాం. మాకు కేవలం ఒక నటుడు అవసరం లేదు, మాకు ఒక సంచలనం కావాలి. ఈ ఒక్క మాట చాలు ఈ సెలెక్షన్ వెనుక ఎంత పెద్ద ఆలోచనుందో అర్థం చేసుకోవడానికి. వాళ్ళు కేవలం యాక్టింగ్ని చూడలేదు, ఒక ఇంపాక్ట్ని వెతికారు. చివరికి సరైన వ్యక్తిని పట్టుకున్నారు. ఇక మూడో భాగం ఒక టైమ్లెస్ మోడర్న్ కథ. ఒక సూపర్ స్టార్ ఉంటే సరిపోదు కదా, ఆ స్టార్ మెరవాలంటే ఒక అద్భుతమైన కథ అనే స్కై ఉండాలి. మరి ఈ సినిమా స్టోరీ ట్రెడిషన్ని మోడర్నిటీని ఎలా బ్యాలెన్స్ చేసిందో చూద్దాం.
ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ మనం రెగ్యులర్గా చూసే హీరో, ఎలాంటి తప్పులు చేయని సూపర్ పవర్ఫుల్ సాంప్రదాయ హీరో. కానీ రైట్ సైడ్ చూడండి, ఈ సినిమా హీరో ఆలోచనలతో, బలహీనతలతో మనలో ఒకడిలా కనిపిస్తాడు. అతను బయట శత్రువులతో కాదో తనతో తానే పోరాడతాడు. ఈ చిన్న మార్పే కథను ఆడియన్స్కి చాలా దగ్గర చేసి.
నాలుగో పాయింట్, విజయం యొక్క సంగీతం. మనం సినిమా హాల్కి వెళ్ళకముందే మన చెవుల్లోకొచ్చి మనల్ని పూర్తిగా ఆవహించే ఒకే ఒక్క ఎలిమెంట్ మ్యూజిక్. దాని పవర్ని ఈ సినిమా ఎలా వాడుకుందో చూద్దాం.
యాభై మిలియన్లు ప్లస్, అది సినిమా రిలీజ్కి ముందే. ఇది జస్ట్ ఒక నంబర్ కాదు, ఇదొక స్టేట్మెంట్. ఈ సినిమా మ్యూజిక్ కేవలం పాటలు కాదు, అదొక పవర్ఫుల్ మార్కెటింగ్ వెపన్. ఇది సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ని ఎక్కడికో తీసుకెళ్ళింది.
ఈ మ్యూజిక్ success వెనుక ఒక పక్కా స్ట్రాటజీ ఉంది. ఇక్కడున్న పాయింట్స్ చూస్తే, ఫస్ట్ ఒక టాప్ కంపోజర్ను తీసుకున్నారు. తర్వాత పాతకాలపు మెలోడీస్ని కొత్త జనరేషన్ బీట్స్తో మిక్స్ చేశారు. లిరిక్స్ కూడా సినిమా థీమ్కి కనెక్ట్ అయ్యేలా రాశారు. సోషల్ మీడియాలో వైరల్ అయ్యేలా ట్రెండ్స్ క్రియేట్ చేసేలా మ్యూజిక్ వీడియోలు తీశారు. అన్నిటికన్నా ముఖ్యంగా పాటలన్నింటినీ ఒకేసారి కాకుండా బజ్ క్రియేట్ చేస్తూ ఒక్కొక్కటిగా రిలీజ్ చేశారు. ఇదొక కంప్లీట్ ఆడియో ఎక్స్పీరియన్స్.
ఫైనల్గా ఐదో భాగం, వెండితెరకు మించి. స్టార్ పవర్, స్టోరీ, మ్యూజిక్ ఇవన్నీ సూపర్. కానీ వీటన్నింటినీ ఆడియన్స్ దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళని థియేటర్ల దాకా నడిపించే ఫోర్స్ ఏంటి? అదే మార్కెటింగ్.
ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నది ఇంటిగ్రేటెడ్ మార్కెటింగ్ గురించి. అంటే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ నుంచి టీవీ యాడ్ వరకు ప్రతి ప్రమోషనల్ యాక్టివిటీ ఒకే మాట చెప్పింది. వాళ్ళు జస్ట్ సినిమాను ప్రమోట్ చేయలేదు, రిలీజ్కి ముందే ఆడియన్స్ ఎంటర్ అవ్వడానికి ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించారు. సో ఇంతకీ అసలు రహస్యమేంటి? అదే ఒక్కో పీస్లో లేదు. యాక్టర్స్, స్టోరీ, మ్యూజిక్, మార్కెటింగ్, ఈ నాలుగు పవర్ఫుల్ పిల్లర్స్ని ఒకదానితో ఒకటి కలపడంలోనే అసలు మ్యాజిక్ దాగుంది. ఏ ఒక్కటి విడిగా పనిచేయలేదు, అన్నీ కలిసి ఒకే సింగిల్ ఎక్స్పీరియన్స్గా మారాయి. ఇదంతా మనల్ని ఒక చివరి ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. బాక్సాఫీస్ దగ్గర గెలవాలంటే ఇకపై ఇంత పక్కా ప్లానింగ్ ఒక్కటే దారా, లేక అద్భుతాలింకా యాదృచ్ఛికంగా కూడా జరుగుతాయా?